హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. This is Rama Ornament Collections. ఈ వీడియోలో బుట్టలు చూపిస్తున్నానండి. గోల్డ్ లాగా చాలా యూనిక్గా ఉన్నాయి. అతి తక్కువ రేట్ అండి అది, 450 రూపీస్, 450 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయండి బుట్టలు, గోల్డ్ లాగా మెరిసిపోతున్నాయి. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. చూడండి ఎలా ఉన్నాయో, బంగారం లాగా మెరిసిపోతున్నాయి. మీకు నచ్చితే పైన స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. ఎవరికైనా నచ్చి ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ తెలియజేయండి కాస్త. ఇంకెందుకు ఆలస్యం మరి, ఆర్డర్ పెట్టుకోండి, ఒక లైక్ ఇచ్చుకోండి, కామెంట్స్ పెట్టండి ఎలా ఉన్నాయి అనేది. అడుగును చూడండి, పింక్ కలర్ బీడ్స్ ఇచ్చాడు, ముత్యాలాంటి ఇచ్చాడు. చూడండి ఎలా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి మోడల్. సరే ఉంటానండి, బాయ్.